హలో అండి. నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. ఇది కంపల్సరీ పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ తీసుకోవాల్సిన జ్యూస్ అండి. ఎర్లీ మార్నింగ్ ఒక్క గ్లాస్ తాగామంటే మనకి ఆ డే అంతా చాలా ఎనర్జీగా ఉంటుంది. Hair growth, colour improvement, పెద్దవాళ్ళకి ఏ నొప్పులు ఉండవు. పిల్లలు చాలా ఎనర్జీగా ఉంటారు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఒకసారి. 1 స్పూన్ పుచ్చపప్పు, 1 స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్, 1 స్పూన్ అవిసె గింజలు. ఇవేంటంటే నొప్పులకి బాగా పనిచేస్తాయండి. హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. ఇవి ధన్వీర్ గింజలు అంటారు. మనకి బయట స్టోర్స్లో దొరుకుతాయి. ఇవి కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది మనకి. మన స్కిన్ అనేది గ్లో వస్తుంది. ధన్వీర్ 1 స్పూన్ వేసుకోవాలి. అండ్ అంజూరా నేనైతే ఒక 3 యాడ్ చేస్తున్నాను. అంటే ఈ జ్యూస్ మా క్వాంటిటీని బట్టి నేను వేసుకుంటున్నాను. వాల్నట్స్ 2 యాడ్ చేస్తున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు ఇంకా 2 స్పూన్స్, 1.5 స్పూన్స్ అలా వేసుకోవచ్చు. కిస్మిస్ 1 స్పూన్ వేసాను. అండ్ జీడిపప్పు. నెక్స్ట్ వచ్చేసి ఖర్జూరం గింజ తీసేసింది ఖర్జూరం పండు. ఇవేంటంటే ఓవర్ నైట్ ఇలా నానబెట్టేసుకోవాలి వాటర్ పోసేసుకుని. ఇంకోటి ఏంటంటే బాదం, ఎండు ఖర్జూరం కూడా ఇవి సపరేట్గా నానబెట్టాను. బాదం మీద పైన పీల్ తీసుకోవాలి కదా! ఎండు ఖర్జూరం ఏంటంటే ఒకసారి క్లీన్ చేసుకుని ఇట్లా నానబెట్టుకుని మార్నింగ్ గింజ తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి ఇవన్నీ. కొంచెం గాలి తగిలే ప్లేస్లో పెట్టుకోవాలండి, లేదంటే స్మెల్ వస్తాయి. చూసారుగా మార్నింగ్కి ఇలా నానిపోయి ఉన్నాయి. ఇవి పీల్ తీసేసాను. ఎండు ఖర్జూరం గింజ తీసుకుని ఉంచుకోవాలి. ఏంటంటే ఓట్స్ అనమాట. ఈ ఓట్స్ యాడ్ చేసుకోవాలి గ్రైండ్ చేసేటప్పుడు. నేను 1 కప్ యాడ్ చేశాను ఓట్స్. అండ్ 3-4 చెర్రీస్ వేసుకోవాలి టేస్ట్ కోసం మనకి. షుగర్ కానీ బెల్లం కానీ ఏం యాడ్ చేయట్లేదు. మనకి కావాలంటే బెల్లం వేసుకోవచ్చు. ఖర్జూరం చెర్రీస్ అవి యాడ్ చేసాం కదా, స్వీట్ వచ్చేస్తుంది మనకి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా చేసుకుంటే మనకి తాగడానికి బాగుంటుంది. ఇలా కూడా చేసుకోవచ్చు. మన దగ్గర ఏంటంటే ఏదైనా ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బనానా కానీ యాపిల్ కానీ ఇలా ఏదైనా సరే. గనక రోజుకు ఒక గ్లాస్ తాగామంటే చాలా హెల్తీగా ఉంటామండి. ఈ విధంగా చేస్తే పిల్లలు కూడా తాగుతారు. నేను మిల్క్ కానీ షుగర్, బెల్లం ఇవేమీ యాడ్ చేయలేదు. మనకు కావాలంటే వేసుకోవచ్చు మీరు. ఎవ్రీడే తీసుకుంటే మీకు 1 మంత్లోనే డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఓకేనండి, వీడియో ఎవరికి షేర్ చేయాలో తెలుసు కదా, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.